హాయ్, ఈ వీక్ అంతా మనం వరల్డ్ మెంటల్ హెల్త్ వీక్గా జరుపుకుంటున్నాము. అక్టోబర్ 10th రోజు వరల్డ్ మెంటల్ హెల్త్ డేని జరుపుకున్నాము. ఈ ఇయర్ థీమ్ ఏంటి అని అంటే access to services, mental health in catastrophes and emergencies. అంటే మనం ఎలా అంటే డిజాస్టర్స్ ఉన్నా కూడా, స్ట్రెస్లో ఉన్నా కూడా, మనం ఏ సిచ్యువేషన్లో ఉన్నా మన మెంటల్ హెల్త్కి సపోర్ట్ అనేది దొరకాలి అని చెప్తున్నారనమాట. కానీ చాలామంది ఎవ్రీడే లైఫ్లో స్మాల్ స్ట్రెస్, అలాగే వర్రీస్, Overthinking, ఇలా వీటితోటి మెంటల్ హెల్త్ అనేది చాలా ఇగ్నోర్ చేస్తున్నారనమాట. చాలామంది మనసులో ఒక సైలెంట్ వార్ అనేది జరుగుతూ ఉంటుంది. ఏంటంటే ఫియర్స్, వర్రీస్, థాట్స్, ఇలా ఏదో ఒక ఆలోచనతో కనీసం పడుకునేటప్పుడు కూడా మైండ్ ఎండ్లెస్ థాట్స్తో తిరుగుతూనే ఉంటుందన్నమాట. ఏం జరుగుతుంది, నేను కరెక్ట్ డెసిషన్ తీసుకున్నానా, లేదంటే నన్ను ఎవరైనా జడ్జ్ చేస్తారేమో అని ఇలా ఆలోచిస్తూనే ఉంటాం. ఇదే Overthinking. ఈ Overthinking అనేది ఎంత డేంజరస్ అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. Hi, I'm Pavani Devarapu, behavioral skills coach for children. నాకు తెలిసిన ఒక స్టూడెంట్ దివ్య అని ఒక అమ్మాయి స్టడీస్లో చాలా బెటర్గా ఉండేది, చాలా బెటర్గా పెర్ఫామ్ చేసేది. కానీ తనకి ఏంటి అని అంటే ఎగ్జామ్స్ ప్రిపరేషన్ ముందు, ఏదైనా డెసిషన్ తీసుకునే ముందు చాలా Overthinking అనమాట. ఎగ్జామ్స్ నేను ఎలా రాస్తాను, ఎలా ప్రిపేర్ అవుతాను, నేను అనుకునే వస్తాయో రావో, మార్కులు తక్కువ వస్తే నన్ను టీచర్ ఏమంటారో అని ఇలా Overthinking. ఈ ఓవర్ థింకింగ్లో పడిపోయి ఆ అమ్మాయి సరిగా నిద్రపోకపోవడం, సరిగా ఫుడ్ తినకపోవడం, ఇవన్నీ కలిసి ఒక యాంగ్జైటీగా, స్లీప్లెస్నెస్, ఇవన్నీ కూడా కలిసి ఒక స్ట్రెస్గా మారిపోయాయి అన్నమాట. ఇది ఒక దివ్య స్టోరీ మాత్రమే కాదు, చాలామంది మైండ్లో నడుస్తున్న సైలెంట్ సఫరింగ్ అనమాట. సైకాలజీ రీసెర్చ్ ప్రకారంగా మనం ఆలోచించే అతి ఆలోచనలు, Overthinking ఏదైనా అనుకోండి, అది 85% భయాలు మాత్రమే. అసలు ఇవి జరగనే జరగవు. రిమైనింగ్ 15% ఒకవేళ జరిగినా కూడా ఆ సిచ్యువేషన్స్ని మనం ఈజీగా హ్యాండిల్ చేయగలుగుతాము. దీనికి కొన్ని సొల్యూషన్స్ ఇప్పుడు చూద్దాం. First one, write it out. మన మైండ్లో జరిగే ఆలోచనలన్నీ, తిరిగే ఆలోచనలన్నీ ఒక పేపర్ మీద రాయాలి. అలా రాయడం వల్ల మన మెంటల్ ప్రెషరు కొంచెం అయినా రిలీజ్ అవుతుందన్నమాట. Second one, 555 rule. మనం ఆలోచించే ఆలోచనలకి 5 days, 5 months, 5 years తర్వాత కూడా ఇంపార్టెన్స్ ఉందా లేదా అని మిమ్మల్ని మీరే అడగండి. Third one, action first. Thinking చేసే ముందు ఏదైనా స్మాల్ యాక్షన్ స్టార్ట్ చేయండి. Action is a best medicine అనమాట.
యాక్షన్ స్టార్ట్ చేయడం వల్ల మనం థింక్ చేసే స్పేస్ ఉండదు, మనం ఏదో ఒక పని చేస్తూనే ఉంటాం కదా. Yes. Fourth one, breathe and pause. 4 seconds inhale, 4 seconds hold, 4 seconds exhale. ఇలా చేయడం వల్ల ఈ ఈజీ బ్రీతింగ్ ఎక్సర్సైజ్ ఇన్స్టెంట్గా మన ప్రెషర్ని, స్ట్రెస్ని తగ్గిస్తుంది. Fifth one, talk to someone. మనం మన ఆలోచనలతో పడుకుని అవే ఆలోచించకుండా మనకి నమ్మకమైన వ్యక్తితో మాట్లాడడం వల్ల కూడా మన మైండ్లో స్ట్రెస్ కొంచెం తగ్గుతుంది. ఎప్పుడైనా సరే మన మైండ్లో ఉన్న ఆలోచనల్ని ఒకరితో షేర్ చేసుకోవడం వల్ల మన మనసు చాలా హీల్ అవుతుందన్నమాట. Sharing is a healing. Nowadays ఈ Overthinking చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా అందరూ ఫేస్ చేస్తున్నదే. Dear friends, parents, my dear students, mental health అనేది డిప్రెషన్, యాంగ్జైటీ మాత్రమే కాదు. Every single overthinking moment కూడా మన పీస్ని తినేస్తుంది. కొన్ని కొన్నిసార్లు ఇది ఎన్నో అవాంఛనీయ ఘటనలు కూడా దారితీస్తుంది. ఈ వీక్ అంతా కూడా మనం అవేర్నెస్ని స్ప్రెడ్ చేద్దాం. ఈ మెంటల్ హెల్త్ మీద ఓపెన్గా మాట్లాడదాం. ఈ రోజు నుండి నా మైండ్కి రెస్ట్ ఇవ్వాలి అని డిసైడ్ అవ్వండి. మీరు మీ ఓవర్ థింకింగ్ని ఎలా హ్యాండిల్ చేస్తున్నారు అనేది కమెంట్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రిమెంబర్, స్ట్రాంగ్ మైండ్ క్రియేట్ చేయడం అంటే ఒక choice. Start it today. Thank you.